శనివారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్కు వచ్చిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లుని మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి, టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి కాజా విరాహత్ అలీ సమక్షంలో కలవడం జరిగింది. అక్టోబర్ నెల వరకు బిల్స్ చెల్లించినందుకు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఫిబ్రవరి వరకు పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా వెంటనే చెల్లించేలా చూడాలని కోరగా డిప్యూటీ సీఎం సానుకూలంగా స్పందించారు.
శనివారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్కు వచ్చిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లుని మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి, టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి ఖాజా విరాహత్ అలీ సమక్షంలో కలవడం జరిగింది. అక్టోబర్ నెల వరకు బిల్స్ చెల్లించినందుకు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఫిబ్రవరి వరకు పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా వెంటనే చెల్లించేలా చూడాలని కోరగా డిప్యూటీ సీఎం సానుకూలంగా స్పందించారు. ఎన్నికల కోడ్ వల్ల మూడు నెలలు మార్చి, ఏప్రిల్, మే నెలల ప్రకటనలు ఆగిపోయాయని, మూడు నెలలు నష్టపోతున్న ప్రకటనలు రాబోయే రోజుల్లో ఇచ్చి నష్టం రాకుండా చూడాలని కోరడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి అధికారులతో చర్చించి ప్రకటనలు వచ్చేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు భూసేకరణ, క్లాసిఫైడ్స్ అన్ని రకాల ప్రకటనలు ఇచ్చేవారు. ప్రస్తుతం అలాగే అన్ని ప్రకటనలు చిన్న పత్రికలకు ఇప్పించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రతి నెల ప్రకటన క్రమం తప్పకుండా ఇచ్చేలా చూడాలని, నెల ప్రకటన ఇచ్చినా డిస్ప్లే ప్రకటనలు అన్ని పత్రికలకు ఇచ్చినప్పుడు తమకు కూడా ఇవ్వాలని, బిల్స్ పెండింగ్లో పెట్టకుండా ప్రతి మూడు నెలలకోసారి చెల్లించాలని కోరడం జరిగింది. రెండు వేల పదహారులో ఇచ్చిన రేట్లే ఇప్పటికీ కొనసాగిస్తున్నారని, రేట్లు పెంచి కొత్త రేట్ కార్డ్స్ ఇప్పించాలని, పెండింగ్లో ఉన్న గ్రేడింగ్లు, నూతన ఎంప్యానల్మెంట్ ప్రక్రియ ఎన్నికల కోడ్ పూర్తి కాగానే వెంటనే చేపట్టి పూర్తి చేయాలని కోరడంతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సానుకూలంగా స్పందించారు.